serial నటి రసజ్ఞ రీతు కంటే కూడా గుప్పెడంత మనసు సీరియల్లో సాక్షి అంటే టక్కున గుర్తుపట్టేయచ్చు. ఈ సీరియల్ ద్వారా ఆమె అంత ఫేమ్ని సంపాదించుకున్నారు. ఈమె ఈ సీరియల్లే కాకుండా రాజేశ్వరి విలాస్ కాఫీ క్లబ్, నా పేరు మీనాక్షి, రావోయి చందమామ వంటి సీరియల్లో నటించారు. అలాగే మౌన పోరాటం సీరియల్లో మయూరి క్యారెక్టర్లో కూడా నటించారు. అయితే రీసెంట్గా ఈ సీరియల్ నుండి ఆమె తప్పుకున్నారు. అయితే ఫ్యాన్స్ మీరు సీరియల్ నుండి ఎందుకు తప్పుకున్నారు అని అడగ్గా, అయితే ఈమె నేను ఇప్పటి నుంచి ఎటువంటి సీరియల్స్లో నటించడం లేదు, నేను ఇండస్ట్రీకి దూరంగా ఉంటున్నా, ఇక సీరియల్స్కి సెలవంటూ పోస్ట్ చేశారు. ఈమె నటించిన సీరియల్ మెమోరీస్ని కూడా షేర్ చేసుకుంటూ 6 సంవత్సరాల జర్నీ ఇలా సడన్గా ఎండ్ అవుతుందని అనుకోలేదు, చాలా బాధగా ఉందని షేర్ చేసుకున్నారు. ఈ విషయం తెలుసుకున్న వారంతా మీరు మళ్ళీ వచ్చి సీరియల్స్లో నటించాలని మేము కోరుకుంటున్నామంటూ ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్నారు. రసజ్ఞ రీతు ఎందుకు సీరియల్స్ చేయట్లేదో కారణాలైతే ఏమో వెల్లడించలేదనే చెప్పాలి.